எல்லாம் திங்கள் மும்மாறு பெய்தோ ஓங்கு பெரும் சன்னலோடு கயிறுகல பொங்குவலை போதில் பொருவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சேத்தமுலை பத்தி வாங்க உடன் நிறைக்கும் வள்ளல் பெரும் பதுக்கல் நீங்காத செல்வம் நிறைந்து அஸ்யா యజమానస్య ఆయురారోగ్యేశ్వర్యాభివృద్ధిరస్తు పునరధికార యోగ్యతా సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. వచ్చిందా? రండి, రాని వాళ్ళు వచ్చి.
జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
Long live, long live, long live, long live.
K C R long live, K C R long live.
జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం,
కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
అందరం ఇక్కడికి వెళ్ళి పార్టీ ఆఫీస్కి ఇట్లనే ర్యాలీ అవ్వదు అందరం.
నాయకారు.
ఇంకా అందరు వస్తారు, అందరు వస్తారు. కొంచెం మెడల్ అన్న, ఒక నిమిషం. ప్రవీణ్, ఇటు ఇటు కొంచెం ఇంకా కొంచెం ఇంకా అందరు వస్తారు, వచ్చిన వాళ్ళంతా. కొంచెం.
అందరూ ప్రశాంత్ ఇటు రాని.
Happy birthday K C R sir, happy birthday K C R sir, long live, long live
K C R long live,
long live, long live
K C R long live.
K C R నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రావు వసంత సురేష్ నాయకత్వం, తెలంగాణ.
సంతోషం కొంచెం.
నా ఫోటో దిగిన వాళ్ళు పక్కా జరుగు రే. ఇదేనా ఫోటో దిగిన వాళ్ళు పక్కా జరుగు. కొత్త ఫోటో దిగిన వాళ్ళు పక్కా జరగండి. ఫోటో దిగిన వాళ్ళు పక్కా జరుగు. మీరు అలానే ఉంటాయి ఇంకా కొత్త అడిగిన వాళ్ళు అందరు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live.
ఈరోజు జగిత్యాల జిల్లా పార్టీ కార్యాలయంలో మన ఉద్యమ నేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క జన్మదిన సందర్భంగా జగిత్యాల పార్టీ కార్యాలయంలో, బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నా తొలి జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి దా వసంత గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో నూతనంగా గెలిచినటువంటి కౌన్సిలర్లు మరియు టీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ మరియు పత్రికా మిత్రులందరికీ నా యొక్క నమస్కారం. కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో ఉద్యమం ప్రారంభించి తెలంగాణ రాష్ట్రం సాధననే ధ్యేయంగా ముందుకు నడిపినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం, అల్పెరగని పోరాటం, తెలంగాణ రాష్ట్రం సాధనే నా యొక్క కర్తవ్యమైన ఆలోచనతోని ముందుకు సాగినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఆనాడు ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అవమానాలు, అన్నిటి కూడా దిగమింగుతూ తెలంగాణ రాష్ట్రం కోసం నేను ప్రాణత్యాగం చేస్తానని తెలంగాణ రాష్ట్రం సాధించని చెప్పి గట్టి పట్టుదలతో ముందుకు సాగినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. చివరికి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారిని తెలంగాణ ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా తెలంగాణ ప్రజలకు అవసరాల బట్టి ఇలా ప్రాంతాల బట్టి అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రాన్ని ఎక్కడున్న రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకువెళ్ళిందో మనందరికీ కూడా తెలుసు. ఇలా రాష్ట్రం అభివృద్ధి చెందిందంటే మన కేసీఆర్ గారితోనే. ఇలా కేసీఆర్ గారు లేకుంటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి ఇంత అయ్యేదా? కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం సాధించకుంటే ఇవాళ అనుభవిస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులు పదవులు వచ్చేటియా? ఎవరన్నా కాదన్నా తెలంగాణకి జాతిపిత కేసీఆర్ గారే. ఇది ముమ్మాటికి నిజం. తెలంగాణ రాష్ట్రం చేసిన వ్యక్తికి ఇలా మన జాతిపిత చేసుకోవడం చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని తన ప్రాణ త్యాగంతో చేసే త్యాగాలకు తెచ్చినటువంటి వ్యక్తి కాబట్టి వారికి ఇలా ఘనంగా ఇలా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడ కేకడం జరిగింది. ఇంకా పాల్గొన్న.
ఈరోజు మరి మన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి బంగారు తెలంగాణ స్వాప్నికుడు, మన తెలంగాణ జాతిపిత, మరి ఇవాళ ఈ నాలుగు కోట్ల ప్రజానికానికి మరి ఒక స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే విధంగా మరి ఒక స్వతంత్ర పోరాటం లాగా పోరాటం చేసినటువంటి పోరాట యోధుడు, మన తెలంగాణ మహానుభావుడైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారి మరి జన్మదినం సందర్భంగా ఈరోజు ఒక పండుగ దినం. కేసీఆర్ సార్ బర్త్డే అంటే ఇవాళ తెలంగాణ ప్రజల గుండెల్లో మరి ఉప్పొంగేంత ప్రేమ, ఆ విధంగా ఇవాళ ఒక పండుగ దినం. ఎందుకంటే ఆ ఒక్క మనిషి, ఆ ఒక్క బక్కపల్చని మనిషి లేకపోతే ఇవాళ నాలుగు కోట్ల ప్రజలకు అసలు స్వేచ్ఛ వాయువులు లేవు, స్వేచ్ఛ స్వతంత్రాలు లేకుండా మన హక్కులు మనకు లేకుండా ఉండేటి. కాబట్టి ఆ ఒక్కడే బయలుదేరి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మన హక్కులు మనకు వర్తించే విధంగా మరి నిధులు, నియామకాలు, నీళ్లు, తెలంగాణ మరి సమైక్యాంధ్ర యొక్క కబంధ హస్తాల మధ్యలో మరి ఉన్నటువంటి మన తెలంగాణను మరి విముక్తి చెందించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మరి అది అందరికీ కూడా తెలుసు. గెలిచినా ఓడినా కూడా పోరాటమే వారి ధ్యేయం. ప్రజల యొక్క ప్రజలకు ప్రజలతోటి మరి ప్రజల కోసం ఉన్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు. గెలిచినా ఓడినా కూడా ప్రజల కోసం ప్రశ్నించేటువంటి పార్టీ ఎలా గులాబీ పార్టీ, గులాబీ సైనికులు అని చెప్పేసి గర్వంగా చెప్తా ఉన్నాం. ఆనాడు పదవులను కూడా, కేంద్ర మంత్రి పదవులను కూడా, ఎమ్మెల్యే పదవిని కూడా, మంత్రి పదవులను కూడా తృణప్రాయంగా వదిలేసి తెలంగాణ రాష్ట్ర ఆశ సాధన కోసం మరి చేయడం జరిగింది. ఎన్నో పదవుల త్యాగ ఫలితం. అదేవిధంగా ఇలా స్మరించుకోవాల్సింది చాలా మంది అమరులు కూడా, చాలా మంది విద్యార్థులు కూడా వారి యొక్క త్యాగ ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది అని అంటే ఒక్క కేసీఆర్ సార్ వల్ల ఒక ప్లాన్. మరి తొలి దశ ఉద్యమంలో చాలా మంది పోరాటం చేసినా కూడా మలి దశ ఉద్యమంలో కేసీఆర్ గారు మరి జల దృశ్యంలో అక్కడ ఆఫీస్ పెట్టి ఇలా నాలుగు కోట్ల ప్రజానికానికి స్వేచ్ఛ హక్కులు తీసుకొచ్చినటువంటి నాయకుని జన్మదినం సందర్భంగా మరి జగిత్యాల జిల్లా పార్టీ కార్యాలయంలో, అదేవిధంగా పక్కకున్నటువంటి కోదండ రామాలయంలో మా యొక్క కారణ జన్ముడైనటువంటి కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి మరి చల్లగా ఉంటేనే మేమంతా కూడా ఈ యొక్క తెలంగాణ కూడా బాగుంటది, చల్లగా ఉంటదని చెప్పేసి అందరం కూడా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటుగా లోక బాపిరెడ్డి గారు, మాజీ మార్కెట్ చైర్మన్, మా పట్టణాధ్యక్షులు, మండల అధ్యక్షులు, మరి ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా మా జెడ్పీ వైస్ చైర్మన్ హరిచరణరావు గారు. ఇవాళ ఓడినా గెలిచిన చాలా మంది అభ్యర్థులు పోటీ చేసిర్రు. మరి పోరాటం చేయడం ముఖ్యం, యుద్ధంలో దిగడం ముఖ్యం, గెలుపు ఓటములు సహజం. ఆ విధంగా ఇవాళ జగిత్యాల మున్సిపాలిటీలో గెల్ మా యొక్క అభ్యర్థులందరూ కూడా ఆ వార్డుకు వాళ్ళే కౌన్సిలర్లు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, వార్డు ఇన్ఛార్జీలు వాళ్ళే అనే విధంగా ఇలా అదే స్ఫూర్తితోటి ముందుకెళ్దాం. ఎందుకంటే ఇక్కడ మరి ఏ వార్డుకి వెళ్ళినా పట్టణం కావచ్చు, జగిత్యాల నియోజకవర్గం కావచ్చు, యావత్ తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఏ ఒక్కరు ఏ ఒక్క ముసలవ్వని అడిగినా కూడా మరి కేసీఆర్ సార్ను యాద్ చేసుకుంటారు తప్ప ఎవరిని యాద్ చేసుకోరు. అటువంటి మరి కేసీఆర్ గారు ఇలా అను అణువున తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, జగిత్యాల నియోజకవర్గంలో పట్టణం కావచ్చు, పల్లె కావచ్చు అభివృద్ధి చెందింది అని అంటే కేసీఆర్ గారి వల్లనే అది సాధ్యమైందని చెప్పేసి అందరికీ తెలుసు. కాబట్టి మనం అందరం కూడా మొక్కవోని దీక్షతోటి మన బాప్ కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా మరి ఉద్యమ నాయకుడు, ఇదే మనకి ఎప్పుడు కూడా ఉద్యమాలే మరి గులాబీ కండువకు కొత్త కాదు. కాబట్టి మనం అందరం కూడా ఇదే పోరాట స్ఫూర్తితోటి, కేసీఆర్ గారి స్ఫూర్తితోటి, కేసీఆర్ గారి నాయకత్వంలో మనం అందరం కూడా కలిసి ముందుకు సాగుదాం. ప్రజలకు కష్టాల్లో సుఖాల్లో తోడుగా ఉందాం, ప్రజలకు అండగా ఉందాం కేసీఆర్ గారి నాయకత్వంలో మరి ముందుకెళ్దామని చెప్పేసి మా యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా పిలుపునిస్తూ కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా మరొకసారి ఆ మహానేతకు మా అందరి పక్షాన.